హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి దీవెన బర్త్డే రోజు వెజ్ అంతా మధ్యాహ్నం చేసేసాను. 2:30 3 అప్పుడు కంప్లీట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి నాన్ వెజ్. ఇంకా బర్త్డే రోజు చికెన్ కూడా చేసామంటే ఫ్రైడే వచ్చింది కాబట్టి ఒక 4 మెంబర్స్ అలాగా నాన్ వెజ్ తినలేదనమాట. అందుకోసం అనేసి మళ్ళీ ఇంకా వెజ్ చేశాను. నాన్ వెజ్ తినే వాళ్ళ కోసం ఇంకా పిల్లలు, జెంట్స్ అందరు ఉన్నారు కదా, అందరు నాన్ వెజ్ తింటారు కదా, అందుకనేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట. అన్నీ ముందే అయిపోయాయి. రైస్ కూడా వండేసి పెట్టేశాను. ఒక 1 కేజీ ఏమో పులిహోర చేశాను అని చెప్పాను కదా, 1 కేజీ పులిహోర, అలాగే 3 కేజీస్ వైట్ రైస్ అయితే చేశాను. ఇది వచ్చేసి 4 కేజీస్ చికెను. ఇంకా వెజ్లో ఆల్రెడీ మీరు మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో రెసిపీస్ చూసే ఉంటారు. ఆలుగడ్డ టమాటో కర్రీ చేశాను. నెక్స్ట్ ఇంకా గోంగూర పచ్చడి, గోంగూర పప్పు, సాంబారు, పులిహోర చేశాను. చాలా బాగా కుదిరే అన్నీ కూడాను బాగున్నాయంట. ఇక్కడేమో ఇంకా ఈవినింగ్ మేము రెడీ అవ్వడానికి ముందు చికెన్ కర్రీ అంటే చికెన్ తీసుకొచ్చారు, అందుకే కర్రీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా చికెన్, అందుకనే ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేశాను. మెయిన్ వాటర్ వేయకుండా కొంచెం దగ్గరగా చేద్దాం అన్నట్టు కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది అనేసి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేశాను. దాంట్లోనే పెద్ద సైజు ఆనియన్స్ ఒక 3 కట్ చేశాను. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేశాను. కొంచెం పసుపు వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. దీంట్లోకి చికెన్ అయితే బాగా కడిగాను. వర్షాలు అవి పడుతున్నాయి కదా, కొంచెం ఇదిగా ఉంటుందనేసి ఫస్ట్ ఉప్పు వేసి కడిగాను. ఆ తర్వాత సింక్ కింద పెట్టేసి మనం ఒక ట్యాప్ కింద పెట్టేసుకొని ఒక 3-4 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా కడుగుతున్నాను. ఇంకా రెడీ అవ్వి వంట చేయాలంటే బట్టలకు పూసుకునే అలవాటు ఉంది కాబట్టి చేతులు మనకి అవ్వదనేసి ఇంకా వంటలన్నీ చేసేసి రెడీగా పెట్టేసి ఆ తర్వాత అయితే నేను ఈ యొక్క రెసిపీ అయితే చేసేసాను అనమాట. ఎక్కువ క్వాంటిటీ ఏం చేస్తాను కానీ నాకు కొంచెం ఎవరైనా హెల్ప్ చేయడానికైనా కొంచెం కిచెన్ కంజెస్టెడ్గా ఉంటుంది కాబట్టి ఇరుకుగా, అందుకే నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. మా ఇంట్లో మ్యాక్సిమం ఏ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఏవైనా నేను ఒక్కదాన్నే చేసేసుకుంటాను. కాకపోతే కొన్ని రెసిపీస్ ఏమో తొందరగా స్టార్ట్ చేస్తాను, కొన్ని ఏమో ఇంకా ఈవినింగ్ టైం తినే టైంకి రైస్ లాంటివి, బగారా రైస్ లాంటివి వేడిగా చేస్తాను అనమాట. నాకేం అనిపించదు. కొంచెం చెయ్యి నొప్పి ఒక్కటి లేవకుండా ఉంటే మాత్రం ఎంత వంట అయినా చేసుకుంటా, ఎవరు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు నాకు, చేస్తాను. అంటే వంట రాని వాళ్ళకి, ఎక్కువ క్వాంటిటీలో రాని వాళ్ళకి ఇబ్బంది, కానీ నాకు ఇష్టం కాబట్టి కుకింగ్ అంటే నేను మ్యాక్సిమం మేనేజ్ చేయగలుగుతాను. ఆ రోజు మ్యాక్సిమం నేను చేసిన వంటలన్నీ కూడా ఈజీగా 1 2 3 4 5 6 7 ఫ్యామిలీస్ వరకు అయ్యామన్నమాట.
అంతమందికి నేనే చేసేసుకున్నాను. ఇంకా ఎక్కువైనా పర్లేదు కానీ కొంచెం ఆ ఫ్లేమ్ కానీ వండే గిన్నెలు కానీ కొంచెం అవి కరెక్ట్గా ఉంటే ఈజీగా అయిపోతుంది వంట వచ్చిన వాళ్ళకైతే. అది ఇంకా రాకపోతే అంటే రాకపోవడం తప్పు కాదు కానీ కొంతమంది ఓపిక ఉండకపోవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు ఎలా వండాలనేది, మెజర్మెంట్స్ దేనికి ఎంత వేయాలని తెలియకపోవచ్చు, అలా ఉంటారు కాబట్టి అది ఒక్కొక్కరికి ఒక్కొక్కటి టాలెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని వస్తుంది, ఒకరికి ఒక్కొక్క పని రాదనమాట. మొత్తానికైతే చికెన్ కడిగి కర్రీలో అయితే వేసేసాను. పెద్ద గరిటె తీసుకున్నాను అట్ల కాడ, దీంతో ఈజీగా తిప్పడానికి అవుతుంది, చెయ్యి కూడా గిన్నెకి అంటుకోదు. ఇది అయితే నేను స్టూల్ వేసుకొని మరీ ఎక్కాను అనమాట. ఆల్రెడీ హైట్ ఉంటుంది, అందులో పెద్ద గిన్నె పెట్టేసరికి ఇంకా హైట్ అయిపోయింది. కొంచెం కలిపి కొంచెం మగ్గేంత వరకు స్టూల్ మీద నించొని కలిపాను. మొత్తానికైతే ఇంకా మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చేసిన తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారము, పచ్చి ధనియాల పొడి, కొంచెం మగ్గిన తర్వాత వేయించిన ధనియాల పొడి నూనెలో బాగా మగ్గించా అనమాట. ఇంకెక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయకుండా ఓన్లీ ఉల్లిపాయలు పచ్చిమిర్చిలోనే పీసెస్ చికెన్ కానీ మటన్ కానీ వేసుకొని నూనెలో బాగా మగ్గిన తర్వాత అప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి ధనియాల పొడి వేసుకొని దగ్గరికి రానిచ్చిన తర్వాత కాసేపు ఉడకనిచ్చి దాని తర్వాత ఉప్పు, కారము, వేయించిన ధనియాల పొడి వేసుకుంటే గరం మసాలా, కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. వాటర్ వేసుకోవాలనుకుంటే లాస్ట్లో మనకి అన్ని మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు, అంతే సేమ్ ప్రాసెస్. కాకపోతే మనం అంటే ఎలా అంటే మనం ఒక హాఫ్ కేజీకి ఒక స్పూన్ ఒక స్పూన్ వేసామంటే ఒక కిలోకి మళ్ళీ రెండు రెండు స్పూన్లు అలాగా రెగ్యులర్గా ఎంత వేస్తామో మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం అలా చేసేసుకోవడమే, అందాదిగా వేయాలి. మొత్తానికైతే ఇంకా వాటర్ కూడా మొత్తం ఇంకిపోయేంత వరకు ఉండి తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను అంతే, కొంచెంగా. ఆల్రెడీ నూనెలోనే మంచిగా మగ్గిపోయింది. పీసెస్ కూడా చూడండి వేసినప్పుడు పెద్దగా ఉన్నాయి, నూనెలో బాగా మగ్గించాం కదా, చిన్న చిన్నగా అయిపోయాయి. కలపడానికి కొంచెం ఇబ్బంది అయిపోయింది అనమాట, ఎందుకంటే ఇట్లా గరిటె కానీ ఇంతకంటే ఇంకా పెద్ద గిన్నెలు ఉన్నాయి కానీ నా దగ్గర ఫంక్షన్స్ వాటికి చేస్తారు కదా, అవి కూడా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అంటే ఆ లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నా దగ్గరే ఉండే, మళ్ళీ ఖమ్మం వెళ్ళి ఇటు షిఫ్ట్ అయినప్పుడు మేము అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసి వచ్చేసాము అమ్మ దగ్గర. ఇంకా అక్కడే ఉండిపోయి ఇక్కడ ప్లేస్ కూడా లేదు, తీసి క్లీన్ చేయాలని పెట్టాలని అంత పెద్దవి కొంచెం కష్టం అవుతుందనేసి అక్కడే ఉంచాను. ఇంకా మనం ఎక్కడైనా ఫంక్షన్ హాళ్ళల్లోనే క్యాటరింగ్లో ఇస్తున్నాం కానీ పెళ్ళైనప్పుడు సామాన్లతో పాటు అవి కూడా ఇస్తారు, పెద్ద పెద్ద బకెట్లు, బిందెలు, ప్లేట్లు, చెంబులు, గ్లాసులు, పెద్ద డేకేస్ గిన్నెలు, బేషన్లు, టీ తాగే కప్పు కాడ నుంచి అన్నీ కొనిస్తారు కదా, అప్పుడే ఇచ్చిందనమాట మా చెల్లికి నాకు కూడా మా అమ్మ. అవి చెల్లి తీసుకెళ్ళింది, నావైతే అక్కడే ఉన్నాయి, కొంచెం పెట్టడానికి ఇబ్బంది అనేసి ఇంకా అక్కడే ఉంచేసాను. ఇలాంటివి ఏదైనా బర్త్డేస్, మ్యారేజ్ డేస్ చేసేటప్పుడు జరుపుకోవడానికి ఉంటాయి కానీ అంత ఎక్కువ క్వాంటిటీలో సిటీలో ఎవరిని అంటే దగ్గరగా క్లోజ్గా ఉన్న వాళ్ళు మాత్రమే పిలుస్తాము.
అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే మా దీవెన్ బాబుకి బారసాల, దీవెనకి బారసాల, చెల్లి వాళ్ళ పిల్లలకి అలా జరిగినప్పుడు అందులో వండేదన్నమాట అమ్మ. ఏం వంట మనిషిని ఏం పెట్టకుండా అమ్మ కూడా బాగా చేస్తుంది. మా అమ్మ కూడా కుకింగ్ ఎంత అయినా. మా జేజమ్మ నుండి మా అమ్మమ్మకి, మా అమ్మమ్మ నుండి మా అమ్మకి, మా అమ్మ నుండి నాకు, మా చెల్లికి వచ్చింది వంటలు. ఇది వారసత్వంగా నాకు పర్లేదు, బాగానే చేస్తాము. అలా వచ్చిందనమాట. మొత్తానికైతే ఇంకా హై ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాలు ఉడికించేసి ఫైనల్గా కొత్తిమీర కడిగి నీట్గా ముందు రోజే ఆరబెట్టి పెట్టుకున్నాను నేను. ఎందుకంటే ముద్దకు ముద్ద అయిపోతుంది అనేసి కొత్తిమీర నేను కడిగి బాగా ఆరబెట్టేసి ఒక్కోసారి కట్ చేసి డబ్బాలో టిష్యూ పేపర్ వేసి పెట్టుకుంటాను. పొడిగా ఉంటుంది వేయడానికి. వీడియోస్లో కొన్ని కొన్ని తడిగా లేకుండా కొంచెం ఇట్లా పొడిగా ఉంటేనే చూడడానికి తమ్నైల్ కూడా బాగుంటుంది అనేసి కొంచెం అలా చేసి పెట్టుకుంటాను డబ్బాలో. మిగిలింది అయితే మొత్తం కవర్లో కానీ ఒక వేర్లో ఒకటి తీసేసి కాడలు మిగిలింది స్టోర్ చేస్తూ ఉంటాను అనమాట. మొత్తానికైతే చికెన్ మంచిగా ఉడికిపోయింది. ఆ రోజు టేస్ట్ కూడా చేయలేదు నేను. పైన అందరూ ఇంకా తినేటప్పుడు టేస్ట్ చేశారు. ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ఎవరు ఏం వేసుకోలేదు ఎక్స్ట్రాగా. ఆ తర్వాత ఇంకా డోరు ఊడే ముందైతే ఇలా వచ్చిందనమాట. మా దీవెన బాబు చూడండి డోరు ఇది తీయడానికి ఏం చేస్తున్నాడు, మొత్తం అంతా ఊడిపోయిందని గట్టిగా లాగాడు. అది పడిపోద్దేమనేసి భయం వేసింది మాకు. ఫైనల్గా నెక్స్ట్ డేకే పడిపోయింది అనమాట. అది చూడమ్మా ఎలాగ అయిపోయిందని చూపిస్తుంది దీవెన. ఏదైనా తీయమంటే దీవెన గట్టిగా తీసి ఇట్లా తీస్తాడనమాట డోర్ని. అది ఊడిపోయింది. ఊడిపోయిన తర్వాత మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఏదైనా ఒక చెడు జరిగినప్పుడు మంచి జరుగుతుంది అంటారు కదా, కబోర్డ్ ఉంటే మాత్రం ఏదైనా తీసుకొచ్చి పిల్లలు బుక్స్ వాళ్ళవి స్కూల్ నుండి ఏది తీసుకొచ్చినా బ్యాగ్స్ అన్నీ దాంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని మనం కూడా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత మొత్తం ఎలా పడితే అలా పెట్టేస్తాం, కనిపించాం కదా అని. మొన్న అయితే ఇంకా దానివల్ల క్లీన్ చేయడము, అనవసరం అన్నీ తీసేయడం జరిగింది. మ్యాక్సిమం నేను ఇంట్లో ఏది అనవసరం ఉన్నవి ఏవి ఉంచను. మా వారు నీకు ఏది ఉండొద్దు ఇంట్లో, ఏది ఉన్నా చిరాకు పుడుతుంది అనేసి అంటారు. చెత్త చెత్తగా ఉండి అవసరం లేనివన్నీ ఉంచితే ఇంటికి కూడా బరువు అవుతుంది అనమాట, మంచిది కాదంటారు. అన్నీ ఏమంటే పెద్దవాళ్ళు అన్నీ అడ్డమైనవన్నీ ఇంట్లో పెడతారు అనేసి అంటారు కదా, అట్లా అక్కడి నుంచి అలవాటు అయిపోయింది అనమాట. ఇల్లు క్లీన్ చేసుకోమంటారు ఎందుకంటే దాని గురించి. కొంచెం ఎక్కడక్కడ ఉంటే క్లీన్ చేయబుద్ధి అవ్వదు, కొంచెమే ఉంటే మంచిగా నీట్గా బీరువా కానీ కబోర్డు కానీ ఇలాంటి వస్తువులు కానీ ఆ కవర్లు కానీ ఎట్లా పడితే అట్లా ఉంటే అన్నీ చెత్తకి బూజుకి అంతకి అంటే పాజిటివ్ రాదనమాట. పాజిటివ్ ఎనర్జీ ఉండదు. మనం క్లీన్ చేయాలన్నా చేయకపోయినా ఉండదనమాట. నీట్గా ఉంటేనే, మరీ నీట్గా అంటే ఎప్పుడు సర్దడమే కాదు కానీ సర్దుకుంటూ పోతే ఇంక వేరే పని ఏం చేసుకోలేము. అందుకనే చెప్తున్నాను, కొంచెం అవసరం లేనివన్నీ వాటి అవసరం అంటే ఆ డబ్బాలు, చెప్పులవి, బట్టలు అవి కూడా అన్నీ స్టోర్ చేసి అద్దలకు అద్దలు పెడుతూ ఉంటారు. అస్సలు అలా ఉంచకూడదు. వీళ్ళు చూడండి ఎట్లా కొట్టుకుంటారు. చాలామంది అడుగుతారు మీ పిల్లలు కొట్టుకోరా అని. ఇట్లా కొట్టుకుంటారనమాట. కొట్టుకుంటే దెబ్బలు తగిలేలాగా.
దీవెన్ వాళ్ళ అక్క కొడుతుంది కానీ దీవెన్ కొట్టలేడు. దీవెన్ కొట్టొద్దు అక్కని ఆడపిల్లని అని అంటే అప్పుడు చేయి లేపుతాడు కానీ కొట్టడు పాపం వాడు. ఇక్కడ వచ్చేసి నేను పని చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇడ్లీకో దోశకో నానబెట్టాను. వీడియో షూట్ చేస్తున్నాను అనమాట వేరే ఫోన్లో రింగ్ లైట్ పెట్టేసుకొని. స్కూల్ నుండి వచ్చారంటే ఇదే పని. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కూరగాయలు తీసుకొచ్చాము. ఏ కూరగాయలైనా సరే మనకి 1 కేజీ 100 రూపీస్ అయిందంట. నిన్న ఆలు, టమాటో, మిర్చి, దొండకాయ, బెండకాయ, ఇంకా గన్సుగడ్డలు, ఇంకేం తీసుకొచ్చాం, చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ, అంతే, టమాటో, పాలకూర, గోంగూర ఇంతవరకు తీసుకొచ్చాం అనమాట. కరెక్ట్గా 500 అయింది బిల్లు. షాక్ అనమాట. ఎప్పుడు 300, 350 అలా అయ్యేది. ఇంకొక 2 డేస్ 3 డేస్ నుండి అయితే కూరగాయలకి మస్తు రేట్లు పెరిగిపోయాయంట. అందులో బోడకాకరకాయ అయింది, దీనికి 50 రూపాయలు, ఆలు 50, బెండకాయ 50, అన్ని బీరకాయ 50, అన్నీ 50 50 రూపాయలు ఉన్నాయి. ఇక్కడే హైదరాబాద్లోనే ఇంత రేటు ఉన్నాయా లేదా మేము ఉండే ఏరియాలోనే ఉన్నాయా ఎక్కడైనా ఉన్నాయా అనేసి నాకు డౌట్ అనమాట. చిన్నప్పుడు బోడకాకరకాయలు మా అమ్మ వాళ్ళు చేనుకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేవి కదా, ఎవరు ఫస్ట్ వచ్చేస్తే వాళ్ళే తీసుకొని వచ్చేవాళ్ళంట. డైలీ తీసుకొచ్చేది, కానీ పావు కిలో అయినా తీసుకొచ్చేది అనమాట మా అమ్మ. అసలు అందులో ఒక పుచ్చు కూడా లేకుండా నీట్గా ఉండేవి. దీంట్లో కట్ చేసినప్పుడు 2 వేస్ట్ అయిపోయాయి, మంచి పెద్ద పెద్ద కాయలు. అట్లా ఎంతమందికి ఇష్టం బొడకాకరకాయ అంటారు, బొంత కాకరకాయ అంటారు, ఆ కాకరకాయ అంటారు. మేమైతే బొడకాకరకాయ అంటాం ఖమ్మం సైడు. గన్సుగడ్డలను కూడా ఇంకా ఆంధ్ర సైడ్ అయితే చిలకడదుంప అంటారు. ఇంకేందో కందగడ్డలు, మొరంగడ్డలు కూడా ఏదో అంటారంటే ఇక్కడ కామెంట్ పెడతారు నాకు, నేను గన్సుగడ్డలు అంటే గన్సుగడ్డలు కావక్క అవి అని. కొన్ని కొన్ని అంటే మనం పెరిగిన వాతావరణం ఏరియాని బట్టి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు కదా, అలాగే మేము కూడా గన్సుగడ్డలు, బొడకాకరకాయ అనే అంటాము. మొత్తానికైతే కర్రీ కూడా చేసేసాను. నెక్స్ట్ ఇంకా ఇది నైట్ అయితే పులిహోర కలిపాను అనమాట. దీవెన బర్త్డే రోజు పులిహోర చేశాను కదా, పులిహోర పులుసు కొంచెం ఎక్కువగా కాగపెట్టాను ఆ రోజు. ఎందుకంటే ఒక 1 డే 2 డేస్ అయిన తర్వాత ఇంకా బాగుంటుంది పులుసు. మన చింతపండు ఎక్కువ తినకూడదు కానీ చింతపండుతో చేసినవి ఎప్పుడైనా ఫస్ట్ రోజు కంటే నెక్స్ట్ డేకి బాగుంటాయి. కాకరకాయ పులుసు, చేపల పులుసు, ఈ పులిహోర పులుసు ఇలాంటివి చాలా బాగుంటాయి. ఒక 2 డేస్ తర్వాత మంచిగా ఉంటాయి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. కొంచెం ఉంచేసి నేను నెక్స్ట్ నైట్కి అయితే పులిహోర కలిపేశాను. దాంట్లో కూడా దీవెన మళ్ళీ బాక్స్ కావాలి నాకు లంచ్ బాక్స్ కంటే మళ్ళీ కొంచెం ఉంచి కొంచెం తీసాను, దాచిపెట్టాను అనమాట. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని చింతపండు పులిహోర పులుసు వేసేసాను. ఆ తర్వాత ఆయిల్ వేయడం మర్చిపోయాను, కాసేపు ఇట్లా ఆపేసి కొంచెం ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసి మళ్ళీ మిక్స్ చేశాను.
ఒకటే స్పూన్ వేసాను అనమాట, సరిపోలేదు ఆయిల్. ఇంకెలాగో పోపులో వేస్తాం కదా సరిపోతుందిలే అనుకొని ఇంకా అలాగే మిక్స్ చేసేసాను. ఉడికించేటప్పుడు పల్లీలు పచ్చిమిర్చి వేస్తే మనకి పులిహోర పులుసు కూడా తొందరగా ఖరాబ్ అవ్వదనమాట. పచ్చిమిర్చి ఇట్లాగా చీలికలు చేసేసి పులుసు కాగబెట్టేటప్పుడు వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది, పులుపు కూడా కొంచెం అడ్జస్ట్ అవుతుంది, మెయిన్గా ఖరాబ్ అవ్వదు. పసుపు ఉప్పు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేస్తే ట్రై చేయండి ఈసారి. మొత్తానికైతే కలిపేశాను. ఇప్పుడైతే తాలింపు వేసేసుకోవాలి. ఎంతమందికి ఇష్టం చింతపండు పులిహోర? నాకు మా దీవెనాకి లెమన్ రైస్ ఇష్టం. అంటే మామూలు చద్ది అన్నంతో కాకుండా అప్పటికప్పుడే వేడిగా రైస్ వండేసి చల్లార్చి పెడితే చాలా ఇష్టం లెమన్ రైస్. నేను ఎక్కువ అదే చేసుకుంటూ ఉంటాను అనమాట. మా వారికి మార్నింగ్ దాంట్లో తాలింపు అన్నం చేస్తే ఇష్టము, మాకేమో నిమ్మకాయ పులిహోర చేస్తే ఇష్టం అనమాట. ఆయిల్ వేసేసాను. ఇంకా దాంట్లోనే పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు కూడా లాస్ట్లో ఫైనల్గా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆపేసిన తర్వాత కొంచెం ఇంగు వేసుకొని పులిహోరలోకి మిక్స్ చేసుకోవాలి తాలింపు. దాంట్లో ఆయిల్ వేయలే కదా, అందుకే కొంచెం ఎక్కువగా వేసాను. ఇంకా అన్నీ మనకి బర్త్డేస్, పెళ్లి రోజులు అవి ఇవి అన్నీ అయిపోయి, సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి ఇప్పటి నుంచి కొంచెం ఆయిల్ ఫుడ్ కాకుండా ఇంకా డీప్ ఫ్రైలు కూడా అన్నీ బంద్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వెళ్తారు, ఎటు ఏది వెళ్ళేది లేదు కాబట్టి ఇంకొంచెం డైటింగ్ కానీ లేదంటే మనకి హెల్త్కి సంబంధించినవి అంటే ఇన్ని రోజులు అంటే కొంచెం బిజీగా ఉన్నప్పుడు ఫాలో అవ్వడం కష్టం. ఒక నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు మన వరకు కాకుండా వేరే అంటే మన ఫ్యామిలీ కాకుండా రెగ్యులర్గా ఉండేది కాకుండా వేరే వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగానే అటు ఇటుగా చేయాల్సి వస్తుంది వంటలు అవన్నీ. నెక్స్ట్ ఇంకా ఆయిల్ కూడా కొన్ని అంటే మనకి ఇష్టమైన కాకుండా అవతల వాళ్ళకి కూడా ఇష్టమైన చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఇంకా 4 రోజులు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. ఇప్పటి నుంచి అన్నీ అయిపోయాయి కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువగా, డీప్ ఫ్రైలు అసలు చేయకుండా మ్యాక్సిమం ఇంకా అని డిసైడ్ అయ్యాను నేను. ఇంకా రెగ్యులర్గా ఎలా ఉంటుందో అలాగే ఫాలో అవ్వాలనేసి. అయిపోయింది పులిహోర కూడా అయిపోయింది. నైట్ టైం ఎవరైనా పులిహోర తింటారా నాకు డౌట్. ఇదే మాకు అందరికీ సరిపోయింది. చాలామంది వంటలు చేస్తుంటే అక్క ఇంత కొంచెం చేస్తావు ఎవరో సరిపోతాయని, మేము చేసే మాకు సరిపోతే ఇంకా అందులో మిగిలిద్ది కూడాను. అంటే మేము తక్కువ తింటామా లేదంటే మీకు అలా కనిపిస్తుందా ఏమో తెలీదు, తక్కువ తిన్నట్టుగా అనిపిస్తుంది. మేమైతే మాకు సరిపడా తింటాము. ఇది మాకు నలుగురికి, నాకు, మా వారికి, మా దీవెనకి, మా అత్తయ్యకి, మా దీవెన బాబుకి ఐదుగురు సరిపోయింది పులిహోర. ఇంకా మిగిలింది కూడా ఇంకొక మనిషికి సెకండ్ టైం పెట్టుకుంటారు కదా, రెండోసారి వడ్డించుకోవడం, అంత మిగిలిందనమాట దీంట్లోనే. అంటే మీకు అట్లా వీడియోలో అలా కనిపిస్తుందా లేదంటే మేము తక్కువ తింటామా?
అది అలా ఉంటుందన్నమాట. పిల్లలకైతే పెట్టేసి ఇచ్చేసాను. హోంవర్క్స్ అయిపోయింది, ఎగ్జామ్ జరుగుతుంది దీవెన్కి, దీవెన్ బాబుకి. తొందరగా తినేసి ఇంకా పడుకుని పోతారు. Thank you.